Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకుని పందిరి చిక్కుడుకాయలతో curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ప్రాసెస్లో కనుక curry ని ప్రిపేర్ చేసుకున్నారంటే. అయితే ముందుగా ఈ curry ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని దానిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లి, కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి వేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి హాఫ్ స్పూన్ పసుపుని వేసుకొని ఒకసారి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న 2 టొమాటోస్ను అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలుపుకొని దానిపై మూతని పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఆయిల్ పైకి తేలి మనకి టమోటా పూర్తిగా మగ్గిపోతుందండి. ఇలా రెడీ అయిన దానిలోకి కట్ చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. ఈ విధంగా చిక్కుడుకాయలను వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని తర్వాత దానిపై మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని దానిలోకి 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ curry థిక్నెస్ వచ్చినంత వరకు కూడా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత దానిలోకి హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలండి. చివరగా అందులో కాస్త కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకుని పందిరి చిక్కుడుకాయలతో curry రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వాటర్ కొంచెం కూడా వేయకుండా ఈ curry ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే చిక్కుడుకాయ అనేది టేస్టీగా జ్యూసీగా ఉంటుందండి. వాటర్ వేయకుండా చేశారంటే తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా పందిరి చిక్కుడుకాయలతో curry ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఒక్కసారి కనుక చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి ఈ curry. వేడి వేడి అన్నంలోకి ఈ curry కనుక వేసుకొని తిన్నారంటే ఏ రసం సాంబారు ఇంకా అవసరమే లేదండి. ఈజీగా అన్నం మొత్తం నిమిషంలో తినేయచ్చు, అంత బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ప్రాసెస్లో పందిరి చిక్కుడుకాయలతో curry ని ట్రై చేసి టేస్ట్ చేయండి.